నమస్తే అండి. మీ అందరి ముందుకి రావాల్సిన అవసరం కల్పించింది ఇద్దరు మేధావులు. ఒకడు ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, రెండో అతను లీడర్ పేపర్ అధినేత రమణమూర్తి గారు. ఇంకా కొంతమంది ఉన్నారనుకోండి, కానీ నేను ఈ ఇద్దరిది చూశాను. చూసిన తర్వాత రెస్పాండ్ చేయాలి, నిజంగా విషయాలు ప్రజల ముందు పెట్టాలి, కార్మికుల ముందు పెట్టాలి, భూ నిర్వాసితుల ముందు పెట్టాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో పబ్లిక్కి రిలీజ్ చేస్తున్నాను. ముఖ్యంగా 10 ప్రశ్నలు ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు వేశారు. ఒకటి అంటే ఆయన 10 ప్రశ్నలు కూడా బ్లాక్ మెయిలింగ్ రాజకీయం నేర్పిస్తున్నారు. ఎందుకంటే ఆయన మొట్టమొదటిది ఏంటంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపితేనే ఉపరాష్ట్రపతికి మద్దతు ఇస్తామని చెప్పి కేంద్రాన్ని నిలదీయండి, అలా చేసి అలా జలక్ ఇస్తే ఆగిపోతుంది. సో అది blackmail, it's not correct. హక్కుల గురించి పోరాడాలి తప్ప ఏదో జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు అక్కడ మద్దతు తక్కువైతే నేను ఇస్తేనే చేస్తానని మెడ వంచేస్తాను, కోకేస్తాను కాదండి. Just we should talk about law and legal rights, దాని గురించి వెళ్ళడంలో. రెండో ప్రశ్న, ఇటీవల తెలుగుదేశం ఎంపీలు వెళ్ళి స్టీల్ ప్లాంట్కి అంటే మిత్తల్ స్టీల్ ప్లాంట్కి, ఆర్సెలర్ మిత్తల్ స్టీల్ ప్లాంట్కి మద్దతుగా వెళ్ళారు, ఎందుకు వెళ్ళారో అడగండి అని. ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని కూడా మీరు అడగండి, తప్పలేదు, వెళ్ళారా లేదా. ఎందుకంటే ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ కావాలి, ఇండస్ట్రీస్ కావాలి, పారిశ్రామికంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి అంటే ఇంకో స్టీల్ ప్లాంట్ రాకూడదని మీరు ఎందుకు అనుకుంటారు? మీకు ఇంకా సంకుచితమైన ఆ కమ్యూనిస్ట్ భావజాలం ఉండిపోయింది. ప్రైవేట్ రంగంలో రావాలి, వాళ్ళకి కావాల్సిన ఇన్సెంటివ్స్ ఇవ్వాలి, అలాగనే పబ్లిక్ సెక్టర్ అమ్ముకోకర్లా. సో కాబట్టి మీరు చెప్పింది తెలుగుదేశం వాళ్ళు వెళ్ళి ఆర్సెల్ మిట్టల్ గురించి మాట్లాడడం తప్పని నేను అనుకోవడంలా. తప్పనిసరిగా మన రాష్ట్రంలో ఒక ఇండస్ట్రీ వస్తుంది అంటే, పెట్టుబడులు వస్తున్నాయంటే మనం అట్రాక్ట్ చేయాలి. మూడోది, కేంద్ర కేబినెట్ రెజల్యూషన్ ఉపసంహరించుకోలేదు, ప్రైవేటైజేషన్ గురించి ఇచ్చింది, దాన్ని ఉపసంహరించుకోమని అడగాలి. 11,440 కోట్లు దేనికి వినియోగించారో చెప్పండి. కేంద్రాన్ని ఉక్కు ప్రైవేటీకరణ మీద కేంద్రాన్ని రెజల్యూషన్ ఉపసంహరించుకోమని కేంద్రాన్ని నిలదీయండి. చాలా మంచి సముచితమైంది, దీని సమాధానం కూడా చెప్తాను. అలాగే 42 operations including blast furnace and capital thermal ప్లాంట్తో సహా ప్రైవేట్ కాంట్రాక్టర్లు టెండర్ పిలిచారు అన్నారు.
44.
అది 44 కాదండి, యాక్చువల్గా 32 ఆపరేషన్స్ మాత్రమే ఆగస్టు 16వ తారీఖున టెండర్ పిలవడం జరిగింది. అది 44 అని మీరు చెప్పారు, అది కూడా వెరిఫై చేద్దాం. కానీ ఆపరేషన్స్ ప్రైవేటైజ్ చేయడం అన్నది ప్లాంట్ని అమ్మేయడం కాదండి. జీవీఎంసీలో లేకపోతే విశాఖపట్నం పోర్ట్లో ప్రతి దగ్గర కూడా అవుట్ సోర్సింగ్ అని ఉన్నది. ఇప్పుడు ఈవెన్ మన క్యాబ్ ప్రతి రాజధానిలో కూడా అన్ని ఆపరేషన్స్ అవుట్సోర్సింగ్ లో జరుగుతున్నాయి. అంత మాత్రాన్ని రాజధాని మన చేతిలో లేదు అనడానికి లేదు కదా. అలాగే నెక్స్ట్ క్యాప్టివ్ మైన్స్ ఎందుకు ఇవ్వరని అడగరు అన్నారు. పవన్ కళ్యాణ్ గారు క్యాప్టివ్ మైన్స్ ఇవ్వమనే కాదు, ఒక స్లర్రీ పైప్ లైన్ వీలైతే వెయ్యండి అని కూడా చెప్పారు. నెక్స్ట్ ఆ పిలిచిన ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ లో మైనింగ్ సప్లై కూడా ఉంది, అది కూడా చూడండి మీరు. ఓకే, నెక్స్ట్ 5,000 ఉద్యోగాల్ని తొలగించారు, కాంట్రాక్ట్ ఉద్యోగాలు తొలగించారు అన్నారు. ప్లాంట్ ప్రైవేటైజ్ చేస్తున్నారు లేదు, తొలగించారు లేదు కాదండి. ముఖ్యంగా మీరు చూడాల్సింది ఏంటంటే ఉద్యోగ భద్రత కంట కార్మిక సంఘాలు ప్రతి ఒక్కరు కూడా ఏమయ్యాయంటే మాకు 5 ఉద్యోగాలు, మాకు 4 ఉద్యోగాలు, వీళ్ళకి 5 ఉద్యోగాలు అని చెప్పి మన వ్యక్తుల దగ్గర డబ్బులు తీసుకొని అక్కడ ఉద్యోగాలు సృష్టించారు. సో డెఫినెట్గా ఏ ఉద్యోగం ఎంతవరకు ఎంతమంది ఎంప్లాయీస్ ఉండాలో అంతమంది ఎంప్లాయీస్ ఉండాలో, అంతకంటే ఎక్కువ ఉంటే కూడా కరెక్ట్ కాదు. ఆ ఉద్యోగుల్ని తొలగిస్తున్నారు అంటే వేరే దగ్గర వినియోగించుకునే కార్యక్రమం చేస్తారు, అది వేరే సంగతి. కానీ ప్రైవేట్ ఉద్యోగుల్ని తొలగించడం, నియమించడం అనేది అది ప్రభుత్వం డిక్టేట్ చేస్తే ఆగే పరిస్థితి కాదు. స్టీల్ ప్లాంట్ ప్రాఫిట్లోకి రావాలా వద్దా? రావాలనుకుంటే వాళ్ళు స్టీల్ ప్లాంట్ ఏం చేయాలో చేయనియండి, అంతే తప్ప అందరూ ఎవరు మట్టుకు వాడు తినేసి ప్లాంట్ని లాభాల్లోకి రావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? నెక్స్ట్ మీరు అడిగింది ఏడవది ప్రశ్న, మిట్టల్ ప్లాంట్కి రాయితీలు, క్యాప్టివ్ పోర్ట్ ఇస్తున్నారు, స్థలం ఇస్తున్నారు, చాలా రాయితీలు ఇస్తున్నారు, మొత్తం రాయితీలు ఎంత ఇస్తున్నారు అని అడిగారు. చాలా సమంజసమైన ప్రశ్న, ఎంత ఇస్తున్నారో తెలుసుకోవచ్చు, అది నేను సమర్థిస్తాను. నెక్స్ట్ ఏంటంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పోర్టు ప్రైవేట్ పరం చేశారు, కోల్ సప్లై లేకుండా చేశారు, దానివల్ల నష్టం వస్తుందని. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించిన గంగవరం పోర్టు ప్రైవేటైజేషన్ ఎవరు చేశారండి, ఎప్పుడు చేశారండి? 7 ఆగస్టు 2021న జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు 10.4% స్టేక్ని ప్రైవేటైజ్ చేశారు. వాళ్ళు చట్టబద్ధంగా ఏదో కాంపిటేటివ్ గవర్నమెంట్కి సంబంధించిన ఏదో ద్వారా చేశానన్నారు. కానీ ఆ రోజు ఈ ప్రశ్న మీరు అడగాల్సింది గత ప్రభుత్వాన్ని. ఈ ప్రభుత్వం ప్రైవేటైజ్ చేయలేదు. గత ప్రభుత్వం 10% వాటాన్ని, 10.4% వాటాన్ని ప్రైవేటైజ్ చేశారు. అది మా బొత్స సత్యబాబు గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అంబటి రాంబాబు గారు కానీ ఎందుకు ప్రైవేటైజ్ చేశారో చెప్తారు. అది మీరు వాళ్ళు అడగాల్సిన ప్రశ్న. నెక్స్ట్, కోక్ సప్లై లేకుండా ప్లాంట్ ఎలా నడుస్తుంది, రా మెటీరియల్ స్టాక్ ఉండాలి కదా, కరెక్ట్, చాలా మంచి ప్రశ్న అడిగారు. తర్వాత అప్పులు 38,960 కోట్లు ఉన్నాయి, దాన్ని ఈక్విటీ కింద మార్చకుండా అన్నారు. అది కూడా చాలా మంచి ప్రశ్న, I appreciate. Next, telephone కంపెనీలకు అప్పులే చేసేస్తున్నారు కదా అని. అలాగే వర్కింగ్ క్యాపిటల్ గురించి కూడా ఒక అరేంజ్మెంట్ చేస్తే బాగుంటుందని 10 కాదు మీరు అడిగిన 11 ప్రశ్నలు మా నాగేశ్వర్ గారు. అలాగే లీడర్ రమణమూర్తి గారు కూడా కొన్ని ప్రశ్నలు అడిగారు. రా మెటీరియల్స్ గురించి అడిగారు, కార్మికుల్ని ఉద్యోగుల్ని తీసేస్తున్న దాని గురించి అడిగారు. 22,000 ఎకరాలు ఇచ్చిన వాళ్ళు ఏమైపోతారు అన్నారు. 22,000 కాదండి, 26,000 ఎకరాల భూములు ఇచ్చారు రైతులు. ఓకే, నెక్స్ట్ 16 లక్షల కోట్లు మాఫీ చేసిన కేంద్రం 38,000 కోట్లు ఎందుకు చేయదు? ప్రైవేట్ సంస్థలకు 16 లక్షల కోట్లు మాఫీ చేశారు కదా, ప్రభుత్వ రంగ సంస్థ 30 తప్పనిసరిగా ఇటువంటిది అడగాలి.
సార్, నెక్స్ట్ ఇంకోటి చెప్పారు, మీరు హెచ్చరించారు పవన్ కళ్యాణ్ గారికి. పవన్ కళ్యాణ్ గారు, మీరు తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు, ఉభయ రాష్ట్రాల ప్రజలు, తెలుగు రాష్ట్రాల ప్రజలు మిమ్మల్ని వ్యతిరేకిస్తారు, మీ మీద తిరుగుబాటు చేస్తారు. దాని గురించి ఎదురు చూస్తున్నాం రమణమూర్తి గారు, తిరుగుబాటు చేయాలని ఎదురు చూస్తున్నాం. ఓకే, చేయండి, చేస్తే సమాధానం వస్తుంది. ఎందుకంటే ఈ మేధావులు ఇద్దరికి నేను సంధించే 4 ప్రశ్నలు ఉన్నాయి. మొదటి ప్రశ్న, పవన్ కళ్యాణ్ గారు ఉద్యమం నీరసం అయిపోయిన సందర్భంలో స్టీల్ ప్లాంట్ సంఘాల ఉక్కు నిర్వాసితుల కోరిక మీద ఆయన 31 అక్టోబర్ 21న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆవరణలో లక్షలాది మందితో బహిరంగ సభ పెట్టారు. అందులో అందరు కార్మిక నాయకులను వేదిక మీద పిలిచారు. ప్రతి ఒక్కడు మెడలు చేస్తాం, ఇది చేసేస్తాం, అది చేసేస్తాం అని ఊకదంపుడు ప్రశ్న సమాధానాలు లెక్చర్లు ఇచ్చారు కమ్యూనిస్ట్ పార్టీ, మార్క్సిస్ట్ సోదరులు. అలాగే మిగతా వాళ్ళు కూడా అడ్డదిడ్డగా అన్ని మాట్లాడారు. కానీ పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే, సమిష్టిగా ఉంటేనే మనం విజయం సాధిస్తాం, కాబట్టి అందరం కలిసి రండి, మీ అందరూ వెనక నేను ఉంటానన్నారు, ముందు ఉంటానన్నారు. ఆయన రిక్వెస్ట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారిని, మీరు అందరూ కలిసి ముందుకు వస్తే కేంద్రాన్ని నిలదీద్దాం అన్నారు. అందరూ కలిసి వెళ్దాం, మీతో పాటు నేను వస్తాను అని. అది ఎందుకంటే అక్టోబర్ 21 నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంతకాలం 24 మే వరకు ఎందుకు అది తీసుకోలేదు? పైపెచ్చు ఆ రోజు బొత్స సత్యబాబు మాట్లాడింది కానీ, జగన్ రెడ్డి మోహన్ రెడ్డి గారు మాట్లాడింది కానీ, ఆ గుట్కా నానీలు మాట్లాడింది కానీ ఏంటంటే, మోడీ గారి ఇంటర్వ్యూ వాళ్ళకి దొరకడం లేదు. అమర్నాథ్ కూడా ఆయన మంత్రి కర్మ కాదు, ఆయన కూడా మోడీ ఇంటర్వ్యూలు దొరకడం లేదు, మా ద్వారా వెళ్ళి ఫోటోలు తీయించుకుందాం అనుకుంటున్నారు మోడీ గారితో పవన్ కళ్యాణ్ గారు, మేము అటువంటి అవకాశము అంటే ఎంత చెత్త వాళ్ళు మనల్ని పరిపాలించారో, ఎంత చెత్త నాయకులు మనల్ని పరిపాలించారో మీరు చూడాలి. సో ఢిల్లీకి వెళ్ళి ఎందుకు మాట్లాడడానికి, అఖిలపక్షం వేయడానికి, అఖిలపక్షంలో మీ వెనకతలు వస్తానన్న పవన్ కళ్యాణ్ గారు మాట ఎందుకు తీసుకోలేదు మీరు? కార్మిక సంఘాలు ఎందుకు ముందుకు రాలేదు? ఈ రోజు కార్మిక సంఘాలకు మాట్లాడే హక్కు ఉందా? పవన్ కళ్యాణ్ గారు వ్యతిరేకించే హక్కు ఉందా? ఈ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడే హక్కు ఉందా కార్మికులకి? ఎందుకు నిలదీయలేదు 24 మార్చి ఏప్రిల్ వరకు జగన్మోహన్ రెడ్డి? ఈ రోజు కూడా ఎందుకు అఖిలపక్షం వేయమని ఎవరు వచ్చి ముందుకు వచ్చి అడగడం లేదు? జగన్మోహన్ రెడ్డి ఎందుకు అడగడంలా? బొత్స సత్యబాబు ఎందుకు అడగడంలా? వీళ్ళందరికీ ఏంటంటే అక్కడ ఆస్తుల్లో ప్రైవేటైజ్ అయిపోతే అందులో ఓటాలు కావాలి. నేను ఇవాళ డైరెక్ట్గా చెప్తున్నా, దీనికి సమస్యకు పరిష్కారం అఖిలపక్షం అందరూ కలిసి వెళ్ళి కేంద్రాన్ని నిలదీయాలి. మీకు అమిత్ షా గారు తెలుసు కదా, మీరు బ్లాక్మెయిల్ చేయండి, బ్లాక్మెయిల్ రాజకీయాలు వద్దండి, హక్కుల ద్వారా సాధించుకుందాం. విశాఖ ఉక్కు పోరాడే సాధించుకున్నారు. 1966లో మొదలుపెట్టిన ఉద్యమం అది. 1966లో ఎంతమంది చనిపోయారు? 12 మంది 1966లో చనిపోతే, తర్వాత 67లో మిగతా వాళ్ళు చనిపోయారు ఒక 20 మంది. కాబట్టి ఆ చనిపోయినప్పుడు కూడా అంతమంది ప్రాణత్యాగం చేసి 66, 67లో ప్రాణత్యాగం చేస్తే 70లో government of India steel plant విశాఖపట్నంలో చేస్తానని చెప్పింది. 80లో ల్యాండ్ ఎక్విజిషన్ స్టార్ట్ అయింది, 90లో ప్లాంట్ ప్రొడక్షన్ స్టార్ట్ అయింది, 99లో డిజిన్వెస్ట్మెంట్ దీపం అని పెట్టారు. మొత్తం పబ్లిక్ సెక్టర్స్, ఇండియాలో ఉన్న పబ్లిక్ సెక్టర్స్ అన్ని డిజిన్వెస్ట్మెంట్ చేస్తామని పార్లమెంట్లో తీర్మానం చేశారు.
అన్ని పార్టీలు, అందరు ఎంపీలు దాన్ని మద్దతు ఇచ్చారు. ఒకసారి పార్లమెంట్ శాసనం చేసిన తర్వాత దాన్ని మార్చాలంటే మళ్ళీ పార్లమెంట్ మార్చాలి, అంతే తప్ప ఏ ఒక్క పార్టీ వెళ్ళి బ్లాక్మెయిల్ చేస్తే మారదండి. ప్రొఫెసర్ గారు గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ 2001 నుంచి స్పెషల్గా ఈ డిస్ఇన్వెస్ట్మెంట్కి ఒక మినిస్ట్రీ వచ్చేసింది. మంది ఇప్పుడు ఏంటంటే 20% ఈక్విటీస్ అమ్మాలని పెట్టుకున్నారు ముందు. ఇప్పుడు చేసిన దాంట్లో ఇంత గొడవ పెడుతున్నారు కదా మీరు. మీరు చూడాల్సింది ఏంటంటే ఈ కేంద్రం డిజిన్వెస్ట్మెంట్ చేస్తానన్న దాంట్లో ఎక్కడ కూడా ఇప్పుడు ఇచ్చిన టెండర్ ఇచ్చారన్నారు కదా, 32 క్రిటికల్ ఆపరేషన్స్ కి టెండర్ ఇచ్చారు కదా, అది ప్రైవేటైజేషన్ కాదండి. ఆపరేషన్స్ ప్రైవేటైజ్ చేస్తున్నారు. ఆపరేషన్స్ ప్రైవేటైజ్ ఎందుకు చేస్తున్నారంటే ఎఫిషియన్సీ పెంచి స్టీల్ ప్లాంట్ని లాభాల బాటలో పెట్టడానికి చేయక తప్పని పరిస్థితి. రెండోది 100% shares RINL shares government of India ద్వారానే ఉంటాయి, ఒక్క షేర్ కూడా అమ్మల. మీరు ycp షేర్లు అమ్మేసుకుంటే, పోర్టులో షేర్లు అమ్మేసుకుంటే మాట్లాడలేదు, కానీ షేర్లు అమ్మకపోయినా దీన్ని ఒక ఆపర్చునిటీ కింద చూసుకుని ఒక న్యూసెన్స్ క్రియేట్ చేయాలి, పబ్లిక్ లో ఒక అనుమానం క్రియేట్ చేయాలి. అది తప్పండి. మీలాంటి మేధావులు ముఖ్యంగా సమాజాన్ని ఉద్ధరించాల్సిన వాళ్ళు ఏం చేయాలంటే అఖిలపక్షం వేయండి అని డిమాండ్ చేయాలి. అఖిలపక్షం వేస్తే స్టీల్ ప్లాంట్స్ అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. దాని గురించి మాట్లాడకుండా ఈ మేధావులందరూ ఇలా మాట్లాడితే ycp ఉన్నప్పుడు ఎందుకు నోరు మూసుకున్నారో అని మిమ్మల్ని నేను సూటిగా ప్రశ్నించాల్సి వస్తుంది. దీని సమాధానం చెప్పాలి. Thank you. ఇది ప్రజలకు తెలియాలని చెప్తున్నా. అఖిలపక్షం మాత్రమే స్టీల్ ప్లాంట్ని రక్షించగలదు. అంతేగాని ఎవరైనా వెళ్ళి బ్లాక్మెయిల్ చేయండి, ఇస్తే చేస్తామంటే రేపొద్దున ఇంకోటి వస్తే తీసేస్తాడు. అది కాదు కదా మనకు హక్కు, మన బాధ్యత. డిజిన్వెస్ట్మెంట్ పవన్ కళ్యాణ్ గారు అడిగింది ఏంటి, ఎందుకు చెప్పారు, నేను చేయలేను అని ఎందుకు చెప్పారంటే పార్లమెంట్ తీసుకున్న నిర్ణయాన్ని ఒక రీజనల్ పార్టీ వాడు వెళ్ళి మార్చలేడండి. దాన్ని మార్చాలంటే ఒక శక్తి కావాలి. శక్తి కావాలంటే అందరూ రెండు తెలుగు రాష్ట్రాల అందరూ కలిసి, అప్పుడు కూడా చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, 32 ప్రాణత్యాగాల్లో ఇద్దరు జాగిత్యాల నుంచి కూడా ఉన్నారు, తెలంగాణ నుంచి కూడా ఉన్నారు. కాబట్టి రెండు రాష్ట్రాలు కలిసి ఉక్కు గురించి పోరాటం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎలాంటి పోరాటం చేయాలంటే వీధి పోరాటాలు కాదు, కొద్దిగా తెలివి ఉపయోగించి కేంద్రాన్ని దీన్ని రిక్వెస్ట్ చేయడానికి వెళ్ళేటప్పుడు కూడా మొత్తం అందరూ కలిసి వెళ్తే బాగుంటుంది యూనిటీ. అంతేగాని ఇక్కడ వీధిలోనేమో ఊరేగింపులు చేసుకుని ఢిల్లీలోనేమో కాళ్ళు పట్టుకునే జగన్మోహన్ రెడ్డి గారికి నేను చెప్పేది ఏంటంటే, రండి పైకి అందరూ కలిసి అఖిలపక్షంగా వెళ్ళి కేంద్రాన్ని అడుగుదాం. ఇదివరకు పవన్ కళ్యాణ్ గారు అడిగారు కదా మిమ్మల్ని, ఇప్పుడు మీరు పవన్ కళ్యాణ్ గారిని అడగండి. అది మీరు చేయాల్సిన పని.